Karthika Deepam 2 April 26 episode చాలా ఆసక్తికరంగా సాగింది. దీపాను మళ్ళీ పోలీసులు జైలుకు పంపిస్తారు. కోర్టు సెషన్ తర్వాత వంటలక్కను ఇక రిమాండ్లోనే ఉంచుతారు. కేసు వాయిదా పడటంతో ఇరువైపులా సరైన సాక్ష్యాధారాలను సంపాదించేందుకు ప్రయత్నిస్తుంటారు. ఈ క్రమంలో కార్తీక్ బాబు డిఫెన్స్ లాయర్ కళ్యాణ్ ప్రసాద్తో సమావేశం అవుతాడు. దీప దశరథ్ను కాల్చకపోతే మరి బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చిందనే విషయంపై చర్చిస్తారు. ఇక రిపోర్ట్లో బుల్లెట్ దీప గన్లోంచి రాలేదని తేలితే దీపాను కాపాడగలమని, లేదంటే కేసు జ్యోత్స్న, శివనారాయణలకు ఫేవర్గా వెళ్ళిపోతుందని కళ్యాణ్ ప్రసాద్ కార్తీక్ బాబుకు వివరిస్తారు. దీపాను జైలు నుంచి తీసుకొస్తానని చెప్పిన కార్తీక్ బాబు డిఫెన్స్ లాయర్ కళ్యాణ్ ప్రసాద్తో మీటింగ్ తర్వాత తిరిగి ఇంటికి వస్తాడు. అప్పటికే నాన్న నాన్న ఎప్పుడు వస్తాడని శౌర్య నానమ్మ కాంచనను అడుగుతుంది. మరోవైపు ఇంట్లో దేవుడికి ప్రత్యేక దీపారాధన చేస్తుంటారు. ఈలోగా కార్తీక్ బాబు ఇంటికి రాగానే శౌర్య కార్తీక్ బాబు షర్ట్కి ఉన్న రక్తపు మరకలను చూసి ఏమైంది నాన్న అని అడుగుతుంది. దారి మధ్యలో ఎవరికో యాక్సిడెంట్ అయితే ఆసుపత్రిలో జాయిన్ చేసి రక్తదానం చేశానని చెబుతాడు. ఆ తర్వాత కార్తీక్ బాబు ఫ్రెష్ అయి వస్తాడు. అందరూ కలిసి దేవుడికి పూజలు చేస్తారు. ఇక అందరూ కలిసి నేల మీదనే భోజనం చేసి దీప త్వరగా ఇంటికి రావాలని దేవుడిని బలంగా కోరుకుంటారు. తింటూ ఉండగా శౌర్యకు తల్లి దీప గుర్తుకు వస్తుంది. నాన్న అక్కడ అమ్మ తిని ఉంటుంది అంటావా అని కార్తీక్ బాబును శౌర్య అడుగుతుంది. ఇక అక్కడ జైల్లో కూడా శౌర్యకు లేడీ కానిస్టేబుల్స్ భోజనం తీసుకొచ్చి ఇస్తారు. ఆ ప్లేట్లో ఉన్న అన్నం చూడగానే దీపకు శౌర్యనే గుర్తుకు వస్తుంది. గతంలో కూతురు శౌర్య చేతులతో అన్నం తిన్న గుర్తులను తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది. తన కూతురు శౌర్య కోసం తప్పక తింటూ ఉంటుంది. మరోవైపు తన కూతురు శౌర్య ఎలా ఉంటుందో, ఎలా తింటుందోనని కన్నీళ్లు పెట్టుకుంటుంది దీప. అయినా కార్తీక్ బాబు శౌర్యకు ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటాడని అనుకుంటుంది. కానీ శ్రీధర్ చెప్పినట్టుగా తనకు శిక్ష పడి జైల్లోనే ఉంటే శౌర్య పరిస్థితి ఏంటని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. శ్రీధర్ జైలుకు వచ్చి చెప్పిన అన్ని మాటలను గుర్తు చేసుకుంటుంది. ఇక మరోవైపు దీపాతో అడ్డగోలుగా మాట్లాడిన శ్రీధర్పై భార్య కావేరి మండిపడుతుంది. అసలే కష్టాల్లో ఉన్న దీపతో అలా మాట్లాడటం ఏమాత్రం సరికాదని, వెంటనే దీపాతో పాటు మహిళలందరికీ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తుంది. అప్పటి వరకు ఉపవాస దీక్ష విరమించుకోనని హెచ్చరిస్తుంది.
మరోవైపు కాంచన తన కొడుకు కార్తీక్ బాబుతో దీపా కేసు గురించి మాట్లాడుతుంది. దీపను విడిపించేందుకు ఆధారాలు సరిపోతాయా? లేదు కదా, మరి ఎలా అని కార్తీక్ బాబును అడుగుతుంది. దానికి కార్తీక్ బాబు బదులివ్వబోతుంటే జ్యోత్స్న ఇంటికి వస్తుంది. అవును, ఆ సాక్ష్యాధారాలను అస్సలు సరిపోవని అంటుంది. తన తండ్రి దశరథ్ ఇప్పుడు కోలుకున్నాడని, కోర్టుకు వచ్చి మరీ సాక్ష్యం చెబుతాడని చెబుతుంది. అయినా నేను వచ్చింది మా మేనత్త కాంచన కోసమే అని అంటుంది. కనీసం డాడీని చూడటానికి కూడా రాలేదని మండిపడుతుంది. దీంతో కార్తీక్ బాబు ఇంట్లో నుంచి జ్యోత్స్నను బయటకు తీసుకొస్తాడు. ఇంట్లో శౌర్య ఉందని మెల్లగా మాట్లాడాల్సిన అవసరం లేదా అని ప్రశ్నిస్తాడు. దీప జైల్లోనే ఉందనే విషయం శౌర్యకి ఇంకా తెలియదా అని జ్యోత్స్న అంటుంది. అందుకు కార్తీక్ బాబు అది నీకు అనవసరం, ఇప్పటికే ఇంట్లో అమ్మ శౌర్య చాలా బాధపడుతున్నారు, నీ మాటలతో ఇంకా వారిని శోకంలో నెట్టేయకు అని అంటాడు. దాంతో జ్యోత్స్న మండిపడుతుంది. అక్కడ మా ఇంట్లో కూడా అమ్మా నాన్న అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారని చెబుతుంది. ఏదేమైనా దీప బయటకు రాదు, మా డాడీ సాక్ష్యం చెబుతాడు, దీపకు శిక్ష పడుతుందని, నా విలువ నీకు తెలిసి వస్తుందని కార్తీక్ బాబుతో అంటుంది. నీకు తెలిసింది చేసుకో అని చెప్పి వెళ్ళిపోతాడు. అయితే జ్యోత్స్న మాటలను శౌర్య మళ్ళీ వింటుంది. తిరిగి వెళ్ళిపోతున్న జ్యోత్స్న కారు దగ్గరికి వెళ్ళి మా అమ్మ ఎక్కడుందని శౌర్య అడుగుతుంది. కానీ జ్యోత్స్న ఈసారి చెప్పదు. దాంతో తల్లి దీపకు ఏమైందనేదే ఎలా తెలుసుకోవాలని శౌర్య ఏడుస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది ఆసక్తికరంగా మారింది.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.